హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. Nenu me Andhra ammayi Hema. ఈరోజు నేను చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి బిర్యానీ అయితే చేద్దామని చెప్పి అనుకున్నాను. అందుకోసం బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. టూ గ్లాసెస్ అంటే హాఫ్ కిలో. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇందులో వాటర్ వేసి అయితే దీన్ని నానబెట్టుకోవాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ మన ఇష్టం, ఎంతైనా మనకు టైం ఉన్న దాన్ని బట్టి నానబెట్టుకోవచ్చు. తర్వాత చికెన్ అయితే తీసుకున్నాను. నేను హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో చికెన్ అయితే సరిపోతుంది. ఈ చికెన్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో మ్యారినేట్ చేసుకోవడం కోసం మనకి సరిపడినంత సాల్ట్, అలాగే రెండు స్పూన్లు కారం. తర్వాత ఇందులో కారం వేసుకున్న తర్వాత నిమ్మరసం అయితే వేసుకున్నాను. నిమ్మరసం కూడా వేసుకోవాలి, జ్యూసీగా ముక్క చాలా బాగుంటుంది. ఇందులోనే గరం మసాలా వేసాను. గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. జీలకర్ర పొడి కూడా వేసుకున్న తర్వాత రెండు స్పూన్స్, స్పూన్సే అది కొంచెం టేబుల్ స్పూన్ అనమాట, రెండు స్పూన్లు పెరిగేసుకున్నాను. ఇందులోనే పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. పుదీనా యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కన్ఫామ్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కొంతసేపు పక్కన పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని నేను అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకుని ఫ్రైడ్ ఆనియన్ కోసం పక్కన పెట్టుకున్న తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా ఇంకో పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, హోలు బిర్యానీ మసాలాలన్నీ కూడా తీసుకున్నాను. ఇవి కూడా అదే ప్లేట్లో పక్కన అయితే పెట్టుకున్నాను. ముందుగా మనం ఆయిల్లో ముందు బ్రౌన్ ఆనియన్స్ని అయితే బ్రౌన్ ఆనియన్స్ కోసం కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుని వేపుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్లో అయితే వేగాలి. ఈ మాత్రం కలర్ అయితే రావాలి. అప్పుడే మనకి ఆనియన్స్ క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఈ మాత్రం కలర్ వచ్చాక తీసుకుని పక్కన అయితే పెట్టేసుకుందాం. తర్వాత చికెన్ ఉడికించుకోవడం కోసం మనం వేరే ప్యాన్ అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేపిన ఆయిల్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసేసుకోవచ్చు, పర్లేదు. అందులోనే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళైతే వేసుకోండి, నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు. నేనైతే నెయ్యి ఆయిల్ వేసుకొని ముందుగా అందులో జీడిపప్పు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. జీడిపప్పుని వేసుకొని వే బాగా బ్రౌన్ కలర్లో, అదే బ్రౌన్ కాదు అలానే మరీ వైట్ కలర్లోనే కాకుండా నార్మల్ మీడియం కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో గార్నిష్ కోసం యూస్ చేసుకుంటామన్నమాట. అందుకే ముందుగా వేపేసుకున్నాము.
తర్వాత నేను మీకు బిర్యానీ మసాలాలు అని చెప్పి ప్లేట్లో చూపించాను కదా, అందులో సగం అయితే ఇందులో వేసుకోవాలి మూకిట్లో. ఎందుకంటే ఇంకో కొన్ని వాటర్లో వేసుకుంటాము. ఇందులో కొన్ని బిర్యానీ మసాలాలు వేసుకున్నాక ఇందులోనే ప ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వాటిని కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా ముక్కల్ని వేసుకొని మగ్గనివ్వాలి. నేనైతే టమాటా ముక్కలు కూడా వేసేసాను. టమాటా ముక్కలు కూడా వేసి కొంతసేపు మగ్గిన తర్వాత అప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనే నేను బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ బ్రౌన్ ఆనియన్స్ అన్నది ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడే యాడ్ చేసుకోవాలి. అప్పటికి నేను ఫ్రై చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రై చేసేసుకుని రెడీగా ఉంటే మాత్రం మీరు అందులో యాడ్ చేసుకోవచ్చు. ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసి నేనైతే ఉడికించుకుంటున్నాను. ఇవి బాగా ఈ చికెన్ అన్నది బాగా ఉడకాలన్నమాట. చూసారా చికెన్లో వాటర్ అన్నది బయటికి ఎలా వస్తుందో. మనం వేరే వాటర్ అన్నది ఏది కూడా వేసుకోకూడదు. వేరే వాటర్ వేసుకోవడం వల్ల చికెన్ చప్పబడిపోద్ది, గ్రేవీనెస్ ఉండదు, బాగుండదు. అదే ఇలాగ డైరెక్ట్ అదే వాటర్తో ఉడికించుకొని అలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే పర్ఫెక్ట్ సెట్ అవుద్ది. అది చికెన్ ఉడికేలోపు మనం గిన్నెలోకి వాటర్ తీసుకొని మనం టూ గ్లాసు బాస్మతి రైస్ వేసుకున్నాం కదా, ఓ సిక్స్ సెవెన్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి గిన్నెలోకి. తీసుకొని అందులో ముందుగా మిగిలిన బిర్యానీ సరుకులు, అలాగే షాజీరా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత దాన్ని బాగా ఒకసారి మిక్స్ చేయాలి. ఇందులోనే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, రైస్కి బాగా పడుతుంది. బిర్యానీ మసాలా కూడా వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల బిర్యానీ రైస్ అన్నది మెతుకు మెతుకు విడి విడివిడిగా ఉంటుంది, ఒకదానికొకటి అంటుకోకుండా. ఈ మసాలాన్ని బాగా కలిసిపోయి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే మనం ఉప్పు చెక్ చేసుకొని సరిపోతే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ వాటర్ బాగా మరగాలన్నమాట. మరిగి ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ వాటర్లో దిగాలి. అప్పుడు మనకి రైస్కి బాగా పడుతుంది. ఈలోపు మధ్య మధ్యలో చికెన్ కలుపుకుంటూ ఉండాలి. ఈ మాత్రం గ్రేవీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు వాటర్ అయితే మరిగిపోయినాయి. నేనైతే రైస్ వేసేసుకుంటున్నాను. రైస్ వేసుకున్న తర్వాత వాటిని అయితే ఉడకనివ్వాలన్నమాట. బియ్యం బాగా ఉడకనివ్వాలి. అంటే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి రైసు. ఆ కుక్ అయినప్పుడే seventy eighty percent cook rice cook అయినప్పుడు మనకి బిర్యానీ అన్నది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రైస్ అయితే కుక్ అవ్వాలన్నమాట. చూడండి, ఓ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను దమ్ రైస్ అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను దమ్ము పట్టించడానికి ఒక గిన్నెని తీసుకున్నాను విడిగా. అయితే ముందుగా ఉడకపెట్టిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే సగం నేను ఒక లేయర్గా వేసేసుకుంటున్నాను కింద. ఆ లేయర్ వేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని లే ఒక లేయర్గా వేసుకోవాలి. మొత్తం వేసేసుకోకూడదు, సింగిల్ లేయర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఒకే చోట ఉంచేయకుండా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. వేస్తున్నప్పుడు వాటర్ అయితే ఎక్కువ శాతం ఉండకూడదండి. చెమ్మ చెమ్మగా అంటూ ఉంటుంది కానీ వాటర్ ఎక్కువ ఉండకూడదు. రైస్ వేస్తున్నప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత రైస్ అన్నది వేసుకున్న తర్వాత నేను దీని మీద పుదీనా అండ్ అలాగే బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇందులోనే జీడిపప్పు ముందుగా వే వేయించుకున్న జీడిపప్పు ఉంది కదా మనం, ఆ జీడిపప్పును కూడా వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది జీడిపప్పు పలుకులు పలుకులు తగలటం వల్ల. ఇందులోనే ఫుడ్ కలర్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను, ఎల్లో ఫుడ్ కలరు. అది పూర్తిగా మీ ఇష్టం, మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను రెస్టారెంట్ ఫీల్ ఉండడానికైతే ఫుడ్ కలర్ వేసాను. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ మిగిలిన చికెన్ మొత్తాన్ని సెకండ్ లేయర్ కింద అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ సెకండ్ లేయర్ కింద మొత్తం చికెన్ని ఉంచుకో వేసేసుకోవాలి. తర్వాత దానిపైన రైస్ కూడా వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు కూడా అంతే, మిగిలిన రైస్ని మొత్తం వేసేసుకోవాలి సెకండ్ లేయర్ కింద. మొత్తం రైస్ని గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకున్నాక దాని మీద బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను నేను, ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుంది ఫ్లేవరు. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఎల్లో ఫుడ్ కలర్ని అయితే వేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అన్నది మాత్రం దీని ప్లేస్లో పసుపు కలిపిన వాటర్ వేసుకోవచ్చు, కుంకుమ వాటర్ అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే ఫుడ్ కలర్ వేసుకున్నాను. దాని తర్వాత పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, అలాగే జీడిపప్పు ఇవి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం అంటే కొంచెం నేను నెయ్యి అన్నది యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కూడా మీ పూర్తిగా మీ ఆప్షనల్ అండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందని నేనైతే వేసుకుంటున్నాను. కరిగించిన నెయ్యి లేదు నాది, ఇంకా రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇది ఎలాగా దమ్ములో కరిగిపోతుంది కాబట్టి నెయ్యి కూడా వేసుకున్న తర్వాత దమ్ము అయితే పట్టించాలి. దీనికోసం దమ్ము బయటకు పోకుండా ఉండడానికి నేను టిష్యూస్ని అయితే పెట్టుకుంటున్నాను. టిష్యూస్ని కవర్ చేసుకొని ఫుల్గా రైస్ ఏం కనిపించకుండా ఎంతవరకు అయితే అంతవరకు టిష్యూస్ని పెట్టి కవర్ చేసుకొని ఒక మూత పెట్టేసుకోవాలి. ఓ మూత పెట్టుకొని దానిపైన వెయిట్ పెట్టడం కోసం ఒక గిన్నెనైతే పెట్టుకుంటున్నాను నేను. అదే ముందుగా రైస్ ఉడికించుకున్న గిన్నె ఉంది కదా, అందులో వాటర్ అయితే పోసుకొని గిన్నెని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని దమ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం ఎక్స్ట్రా వాటర్ గట్రా ఏమీ లేదు కాబట్టి టెన్ మినిట్స్ సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకో టెన్ మినిట్స్ అయితే వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత నేనైతే తీసుకుంటున్నాను బిర్యానీని. చూడండి, బిర్యానీ అసలు ఎక్కడ టిష్యూలో దమ్ము అన్నది పైకి రాలేదు, లోపలే ఉంది. టిష్యూస్ కూడా వెట్టగా అవ్వలేదు, లోపల టిష్యూస్ మాత్రమే వెట్ అయినాయి. నేనైతే టిష్యూస్ తీసేసి బిర్యానీ ఎలా వచ్చిందో చూస్తున్నాను. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బిర్యానీ. చాలా టేస్టీగా కూడా కుదురుతుంది, యమ్మీగా ఉంటుంది. మనందరికీ ఎంతో ఇష్టమైన యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. చాలామంది నేను చేసిన ఐటమ్స్ అన్నీ ట్రై చేస్తున్నారు, ఎలా ఉన్నాయో కూడా చెప్తున్నారు. మీకు ఇంకెన్న వీడియోస్ ఏమన్నా కావాలి అనుకుంటే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, కామెంట్ చేయండి మీకు ఏమేమి వీడియోస్ కావాలో. నేనైతే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.